హాయ్ అండి, ఏవి తింటే 36 గంటలు మత్తులో ఉంటారు? చీమల రక్తం ఎందుకు ఎర్రగా ఉండదు? పక్షి కరెంటు తీగపై కూర్చున్నప్పుడు ఎందుకు షాక్ కొట్టదో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. సాధారణంగా చేపలు తింటే శరీరానికి విటమిన్ ఏ, డి, ఈ, కే పాటు మంచి పోషకాలు లభిస్తాయి. అయితే ఈ చేపను తింటే పోషకాల సంగతి పక్కన పెడితే 36 గంటల పాటు మత్తులో ఉండి పీడకలను అనుభవిస్తారట. ఇది ఏంటంటే హోల్సినోజెనిక్ అనే చేప. ఇది మధ్యధరా సముద్రం, ఆఫ్రికా తూర్పు తీరం వెంబడి ఎక్కువగా కనిపిస్తాయి. బంగారు రంగు గీతలతో అందంగా కనిపిస్తాయి. కానీ ప్రాణానికి ఎలాంటి ప్రమాదం ఉండదు. పురాతన రోమన్ కాలంలో వీటిని ఔషధంగా తీసుకునేవారట. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఒక ఐస్ క్యూబ్ దానిని తయారు చేయడానికి ఉపయోగించే నీటి కంటే దాదాపు 90% ఎక్కువ పరిమాణాన్ని తీసుకుంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, చీమల రక్తం ఎందుకు ఎర్రగా ఉండదో మీకు తెలుసా? చీమలో ఉండే రక్తం ఎల్లో కలర్లో ఉంటుంది. దీనిని హెమోలింఫ్ అంటారు. చీమలు వంటి ఇతర కీటకాల్లో అమైనో యాసిడ్ అధికంగా ఉండడం వల్ల చీమల్లో రక్తం ఎర్రగా ఉండకపోవడానికి కారణం. ఫ్యాక్ట్ నెంబర్ 4, పక్షికి కరెంటు షాక్ ఎందుకు కొట్టదో మీకు తెలుసా? పంట పొలాల్లోనూ రోడ్లపైన ఉండే కరెంటు స్తంభాలపై పక్షులు వాలి ఉండడం మనం గమనిస్తుంటాం. మనిషి కరెంటు తీగను తాకితే షాక్ కొడుతుంది. కానీ పక్షులు వాలితే షాక్ కొట్టదు. ఎందుకంటే విద్యుత్ ఎప్పుడూ నేలను తాకడానికి ప్రయత్నిస్తుంది. విద్యుత్ ప్రవహించే తీగల్లాంటివి ఉంటే వాటి గుండా ప్రవహిస్తుంది. అయితే పక్షి తీగపై ఉన్నప్పుడు శరీరంలోని ఏ భాగం నేలను తాకదు. పక్షి శరీరం తీగతో సమాంతర వలయాన్ని ఏర్పరచుకుంటుంది. అందువల్ల పక్షికి షాక్ రాదు. భూమి లేదా ఏదైనా చెట్టుపై నుంచి తీగను తాకినప్పుడు పక్షి శరీరంలో విద్యుత్ ప్రవహిస్తుంది. అందువల్ల అది కరెంటు షాక్కు గురవుతుంది. ఇటువంటి ప్రమాదాలను నివారించటానికి ఒక దిశలో కరెంటు తీగను తీసుకుపోయే రెండు తీగల మధ్య ఆకర్షణ ఉండడం వల్ల ప్రమాదానికి గురి కావచ్చని తీగల మధ్య దూరం ఉంచుతారు. పక్షే కాదు మనిషైనా ఒక తీగను పట్టుకొని వేలాడుతూ మరే ఇతర వస్తువును కానీ భూమిని కానీ తాకకుండా ఉంటే క్షేమంగా ఉంటాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.